నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ ప్లా అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలో నుంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఆ ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి ఇరవై ఒకటవ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తుంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తుంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో ఆరు గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ గ్లా ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉంటో ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది ఆరు గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది ముప్పై రోజుల పాటు అన్నమాట.
అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరి పరిభ్రమణం చేస్తాయి, ఈ ఆరు గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఆ ఏ రాశుల వాళ్ళకి ఆ ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ ఆరు గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ముప్పై రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ ఆరు గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాల, మిశ్రమ ఫలితాల, కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాం. మేషరాశి వారికి ఈ ఆరు గ్రహాలు ఒకే సరళ రేఖలోకి రావడం వల్ల కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వీరు ఎదుర్కోబోతున్నారన్నమాట. ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అని జ్యోతిష పండితులు చెప్తున్నారు అంటే, కొత్త ప్రాజెక్టులు అంటే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు కాదు, IT రంగంలో ఉన్న వాళ్ళైనా ఎవరైనా వాణిజ్యవేత్తలు, ప్రతి రంగంలో ఉన్న వాళ్ళు కొత్త కొత్తవి ఏవి తీసుకోవద్దు. ఉద్యోగస్తులైనా నిరుద్యోగస్తులైనా ఆ శుభకార్యాలు చేయాలన్నా ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కొత్తగా ఏది ప్రాజెక్టులు ప్రారంభించడం కానీ, కొత్త పనులు తీసుకోవడం కానీ, శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేయడం కానీ, విద్యార్థులైతే కనుక ఆ కొత్త విద్యను నేర్చుకోవడం కానీ, లేదు అంటే కనుక విదేశాలు వెళ్ళడానికి చదువుకోవాలి, ఇలాంటివి ఏవైనా అనుకున్న వాళ్ళు ఉంటే కనుక కొంతమందికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు మీ జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు ఆ దానికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకుంటే మంచిది అని మన జ్యోతిష పండితులు వివరణ చేస్తున్నారు. అయితే ఈ కొత్త ప్రాజెక్టులు ప్రారంభించకుండా వాయిదా వేసుకోండి. దానితో పాటు ఎవరితోనూ వాదనకు దిగకండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తులు, వ్యవసాయదారులు, పారిశ్రామిక వాణిజ్యవేత్తలు, IT రంగంలో ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు, కుటుంబంలో ఉన్న వాళ్ళు దగ్గర నుంచి అందరూ కూడా ఎటువంటి పని వాదన అనేది ఎవరితోనూ ఈ ముప్పై రోజులు పెట్టుకోకండి. అయితే నిరుద్యోగస్తులకు మాత్రము ఇది చాలా గడ్డు కాలం అన్నట్టుగా గోచరిస్తోంది. అయినప్పటికీ నిరాశ చెందకండి. మీకు సంబంధించిన పరిశీలన చేయించుకుని, అంటే జాతక పరిశీలన చేయించుకుని ఏ రాసులు అంటే ఏ గ్రహాలు మీకు ఎక్కడెక్కడ ఏ స్థానంలో ఉన్నాయి అనే అంశాన్ని పరిశీలన చేసుకుని కనుక మీరు చేసినట్టయితే ఇబ్బందులు రాకుండా ఉంటాయన్నమాట. దీనితో పాటుగా శుభకార్యాలు చేసుకుందాం అనుకున్న వాళ్ళు, సంతానం కోసం ప్రయత్నాలు కానీ, కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దామనుకున్న వాళ్ళు, లేదా వ్యాపార వాణిజ్యవేత్తలు, ఇలా అందరికీ కూడా ఈ సమయము కొంచెం అంటే సరి అయిన ఫలితాలు ఇవ్వకపోతోంది. దాంతో పాటుగా కొన్ని కొన్ని ఇబ్బందులు తల ఎత్తే అవకాశం మేషరాశి వారికి గోచరిస్తోంది. ఈ మేషరాశి వారు చాలా నియమనిష్టలతో ఉండవలసిందిగా చెప్పడం జరిగింది అని జ్యోతిష పండితులు చెప్తున్నారు. అయితే దీనితో పాటుగా కొంతమంది ఒత్తిడులను కూడా ఎదుర్కొని మనశ్శాంతికి దూరం అవ్వడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా చిక్కులు ఎదుర్కోవడము, కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు రావడం జరుగుతోంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నవగ్రహ ఆలయ సందర్శనం చేసి ఇందాక ఒకే సరళ రేఖలో వచ్చిన ఈ ఆరు గ్రహాలకి సంబంధించినటువంటి పరిహారాలు కానీ, పూజలు కానీ, హోమాలు కానీ చేయించుకున్నట్టయితే ఈ ఆరు గ్రహాలకు సంబంధించినటువంటి మీ జాతకంలో ఏవైనా చీడపీడలు ఉన్నా కానీ, కష్ట నష్టాలు ఉన్నా కానీ, ఆటంకాలు ఉన్నా కానీ తొలగిపోయి ఆ గ్రహాలు మీకు మంచి చేసే అవకాశము ఆ గోచరిస్తోంది. కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి, అస్సలు నిరాశ చెందకండి. ముప్పై రోజులే కాబట్టి పెద్దగా మనం బాధపడాల్సిన పని లేదు. దానికి తగిన పరిహారాలు తప్పనిసరిగా చేయించుకోవాలి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలు మాత్రము ఆ శుభకార్యాల కోసం కానీ, లేదా అంటే వివాహ ప్రయత్నాలు కానీ, లేదా పుత్ర సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారు మీ యొక్క గ్రహాలకు శాంతి చేయించుకుని ఆ ప్రయత్నం చేసినట్టయితే కనుక సత్వరమే ఫలితాలు పొందే అవకాశం ఉంది. మరొక విషయం ఏంటంటే కొంతమందికి ఆ ప్రయాణాల నిమిత్తం కానీ, క్షేత్ర దర్శనం కానీ చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆ సూర్యుడు మనకి ఆరోగ్య ప్రదాత కాబట్టి ఎవరైతే ఈ రాశిలో ఉండేవారు అనారోగ్యంతో బాధపడుతున్నారో వారు సూర్యగ్రహానికి సంబంధించినటువంటి దాన ధర్మాలు కానీ, మంత్రాలు కానీ, లేదా సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందడం జరుగుతుంది. అయితే మీకు చెప్పదగిన చిన్న మంత్రం చెప్తాను. ఓం సం సూర్యాయ నమః అనే ఈ మంత్రము తప్పనిసరిగా ఈ నెల రోజుల్లో ఏ ఆదివారాలు వస్తాయో ఆ ఆదివారాలు ఆదివార నియమాలు పాటించుకుంటూ, ఆదివార నియమాలంటే మరొకసారి గుర్తు చేస్తాను, మాంసాహారం తినడం కానీ, మద్యాన్ని సేవించడం కానీ, ఇలాంటి పనులు చేస్తే కనుక ఆ స్వామి యొక్క ఆగ్రహానికి గురవడంతో పాటు విపరీతమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి ఆ రెండు నిషిద్ధం చేయండి, ఆదివార నియమాలు పాటించండి. మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏవైతే ఉన్నాయి అంటే కనుక కుజుడు, ఆ రాహు, శనేశ్వరుడు ఈ మూడు గ్రహాలు ఇబ్బందులు పెడతాయి కాబట్టి ఈ మూడు గ్రహాలు కూడా మనకి ఈ ముప్పై రోజులు పరిభ్రమణం చేస్తున్నాయి కాబట్టి మీరు కుజుడికి సంబంధించి, శనేశ్వరుడికి సంబంధించి, ఆ తర్వాత రాహువుకు సంబంధించి ఇలాంటివి దోష నివారణ కనుక తప్పనిసరిగా చేయించుకున్నట్టయితే వారి యొక్క తీవ్రతను, అంటే వారు పెట్టే బాధలను కొంచెం తీవ్రత తగ్గే అవకాశం కనపడుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ ప్రయత్నాలు చేసుకోండి. దీనికి సంబంధించిన జపాలు కానీ హోమాలు కానీ ఇలాంటి ప్రయత్నాలు చేసుకోండి. మాకు అవి చెయ్యలేము, మాకు కుదరదు అని అనుకున్నట్టయితే కనుక ఈ గ్రహాలకు సంబంధించిన గాయత్రి మంత్రాలు ఉంటాయి. సూర్య గాయత్రి, చంద్ర గాయత్రి, బుధ గాయత్రి ఇలాంటి గాయత్రి మంత్రాలు మీరు తప్పనిసరిగా మీ నోటికి వచ్చేటట్టుగా చదువుకోవడం కానీ లేదా వినడం కానీ చేసినట్టయితే కొంత మనకి ఆటంకాలు తొలగిపోయి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. దీనితో పాటుగా నేను మీకు ప్రత్యేక సూచన ఏం చెప్తున్నానంటే, నవగ్రహ ఆలయ సందర్శనము ప్రతి ఆదివారము కుదిరితే ఆదివారము, లేదు అంటే కనుక శనివారం నాడు తప్పనిసరిగా ఆలయ సందర్శనం చేసుకోండి. ఉదయం పూట చేసుకుని ఈ గ్రహాలకు శాంతి చేయించుకున్నట్టయితే కనుక, శాంతి చేయించుకోలేని వాళ్ళు ప్రదక్షిణలు చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు వస్తాయి. మాకు అది కూడా కుదరదు అని ఎవరైనా అనుకుంటే కనుక మరొక చిన్న పరిహారం చెప్తాను. ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఈ ఆరు గ్రహాలతో పాటు ఇంకా ఏమైనా తెలియని గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే కనుక మొత్తం అందరూ మిమ్మల్ని మంచి ఫలితాలు ఇచ్చేటట్టుగా చేయడం జరుగుతుంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితం. నమస్తే.